Hi hello my dear competitive aspirants, welcome to our Shyam Institute YouTube channel. So ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటి అంటే, సో RRBలో వచ్చేసరికి మనకి టెక్నీషియన్ జాబ్కి సంబంధించి సో రైల్వే బోర్డు నుంచి ఒక నోటీస్ రావడం జరిగిందండి. సో అది ఏంటి అంటే, సో ఇంతకుముందు గతంలో కూడా మనం దీని గురించి ఒక వీడియో చేయడం జరిగింది. సో ఈ టెక్నీషియన్స్ గురించి సో ఇంకొంత క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటి అంటే ఇక్కడ మనకి అప్లికేషన్ డేట్స్ అనేటువంటి మనకి సో మీరు ఇక్కడ గమనించవచ్చండి, మార్చి 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. కానీ మీరు అప్లికేషన్స్ అనేటువంటివి సో అప్లై చేసుకోవాలన్నప్పుడు మనకి మార్చి 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది టెక్నీషియన్ జాబ్స్కి సంబంధించి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి క్లోజింగ్ డేట్ మీరు గమనించవచ్చు, ఏప్రిల్ 8వ తారీఖు వరకు సో క్లోజింగ్ డేట్స్ అనేటువంటివి ఉన్నాయి. అంటే ఒక రైల్వే బోర్డు నుంచి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, సో టెక్నీషియన్ నోటిఫికేషను సో గ్యారంటీగా ఏమవుతుంది అంటే మనకి 9వ తారీఖు లోపే మీకు గ్యారంటీగా ఇస్తారు. కాబట్టి అప్లికేషన్స్ అనేవి మనకి డేట్స్ అనేటువంటి స్టార్టింగ్ డేట్స్ కూడా ఇచ్చారు కాబట్టి సో మీరు గుర్తుపెట్టుకోండి, టెక్నీషియన్కు సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి శుభవార్తగా పరిగణించాలండి. ఓకేనా? రైల్వేస్లో వచ్చేసరికి మనం ఇంతకుముందు గతంలో చేసినటువంటి వీడియోస్ని మీరు గమనించాలి. సో అందులో కూడా చెప్పామండి మనం, ఏమని చెప్పాము మనకి ఇక ఈ సంవత్సరం అంతా కూడా రైల్వే జాతర, సో రైల్వే పండగ అని చెప్పేసి అన్నాము. సో అన్నట్టుగానే మనకి ఇక్కడ సో ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చినటువంటి ఒక నోటీస్ ఏంటి అంటే, సో మనకి టెక్నీషియన్ సంబంధించి మనకి స్టార్టింగ్ డేట్స్ అలానే నెక్స్ట్ ఎండింగ్ డేట్స్ కూడా సో ఇందులో ఇంకొంత క్లారిటీ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఏంటి అంటే ఇక్కడ మనకి నెంబర్ ఆఫ్ పోస్టులు మొత్తం వచ్చేసరికి ఎన్ని ఉన్నాయంటే మనకి ఇక్కడ 9000 ఉన్నాయి. ఇక్కడ మొత్తం 9000 పోస్టులు అనేటువంటివి ఉన్నాయి. అందులో వచ్చేసరికి గ్రేడ్ 1 సిగ్నల్ వచ్చేసరికి మనకి సో టోటల్గా మనకి 1100 పోస్టులు. అలా నెక్స్ట్ వన్ వచ్చేసరికి టెక్నీషియన్ గ్రేడ్ 3 వచ్చేసరికి సో 7900 పోస్టులు సో వచ్చేసరికి ఇక్కడ మనకి విడుదల చేయడం జరిగింది. అంటే మనకి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. మరి దీనికి ఏంటి ఏజ్ లిమిట్ అనేది గమనించినట్లయితే మనకి సో ఇక్కడ గమనించాలండి 18 to 36 years ఏంటి అది మనకి సో గ్రేడ్ 1. ఓకేనా? గ్రేడ్ 1కి సంబంధించి మనకి ఏజ్ అనేది 18 to 36 years అని చెప్పేసి ఇచ్చాడు. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి గ్రేడ్ 3కి సంబంధించి 18 to 33 years అండి. ఓకేనా? 18 to 33 years అనేటువంటిది సో ఇలా మనకి క్లారిటీగా ఇచ్చారండి. సో మనకి టెక్నీషియన్కి సంబంధించి గ్యారంటీగా ఇక సో మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు గ్యారంటీగా ఇక టైం వేస్ట్ చేసుకోవద్దు, మీ ప్రిపరేషన్ని గ్యారంటీగా స్టార్ట్ చేసుకోండి. సో దీని గురించి ఇంకొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. సో ఇందులో ఇంకా ఏం చేశాడు అంటే మనకి సో ఏమన్నాడు, మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి సిబిటి. ఓకేనా? కంప్యూటర్ బేస్డ్ ఆప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే ఎగ్జామ్ గ్యారంటీగా మీకు ఆన్లైన్లోనే ఉంటుంది. మరి ఇంకా ఏం చేశాడు అంటే ఇక్కడ వచ్చేసరికి ఎగ్జామ్ ఫీజు గురించి కూడా మనకి ఇక్కడ సో మెన్షన్ చేయడం జరిగింది. సో ఏమవుతుంది అంటే మనకి వచ్చేసరికి for all candidates so except mentioned below serial number 2 అంటే సో ఇక్కడ ఉండి SC ST ex service man, next physical handicapped females, సో ఈబీసీ సర్టిఫికేట్స్ కలిగి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కాకుండా సో మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనకి ఇక్కడ సో ఫీజు అనేటువంటిది తీసుకుంటే మనకి ఎంత ఇచ్చారంటే ఇక్కడ 500 రూపీస్ అనేది మనకి సో అప్లికేషన్ ఫీజు అనేటువంటిది ఉంటుందని చెప్పేసి క్లారిటీగా ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి సో ఇక్కడ మనకి SC ST ex service man so వీళ్ళకి వచ్చేసరికి ఏమవుతుంది అంటే ఫీజు అనేది మనకి 250 రూపీస్ ఉంటుంది అని చెప్పేసి ఇచ్చారు. సో ఇంకోటి చూడండి, ఇక్కడ మనకి నోట్ అని చెప్పేసి ఒక పదం ఇచ్చారండి. Only candidates who attend CBT will get a refund of their examination fees as mentioned below. మీరు ఎవరైతే ఇక్కడ మీరు ఫీజు కట్టి ఇక్కడ ఎగ్జామ్ రాస్తారో ఆ ఎగ్జామ్కి అటెండ్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా గ్యారంటీగా ఏమవుతుంది అంటే మీరు చెల్లించినటువంటి ఫీజు మళ్ళీ మీకు ఇక్కడ రిఫండ్ అవుతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. కానీ ఇవన్నీ కూడా మనకి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఒక తాజా సమాచారం ఇచ్చారు టెక్నీషియన్కి సంబంధించి. ఇక గ్యారంటీగా ఏమవుతుందంటే టెక్నీషియన్కి మనకి అతి త్వరలోనే మీకు నోటిఫికేషన్ ఇస్తున్నారు కాబట్టి సో మీ ప్రిపరేషన్ స్థాయిని ఈ రోజు నుంచే స్టార్ట్ చేసుకోండి. దీనికి సంబంధించి మనకి మరికొంత ఇన్ఫర్మేషన్ని సో మా సంస్థలో ఆల్రెడీ బ్యాచెస్ అనేవి స్టార్ట్ అయినాయండి. సో దానికి సంబంధించి కొత్త బ్యాచ్లు కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో దాని గురించి ఒక్కసారి మీరు ఇక్కడ చూడవచ్చు. ఓకేనా, ఇక్కడ మనకి రైల్వే నూతన బ్యాచ్లు అనేటువంటివి సో ప్రారంభించాము. అవి ఆఫ్లైన్ అండ్ online. అలానే నెక్స్ట్ వచ్చేసరికి Telugu medium and English medium రెండు కూడా మనకి ఇక్కడ సెపరేట్గా బ్యాచెస్ ఉన్నాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి రైల్వే మోడల్ టెస్టులు కూడా ఏమవుతున్నాయంటే మనకి సో ఇక త్వరలోనే స్టార్ట్ చేస్తున్నాం అవి కూడా. సో రైల్వేస్కి సంబంధించి మనకి టెక్నీషియన్ కానీ నెక్స్ట్ వచ్చేసరికి ALP, next group D ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకి టెస్టులు అనేటువంటి కండక్ట్ చేస్తున్నాము. అవి కూడా మళ్ళీ మీకు త్వరలోనే వస్తున్నాయి. కాబట్టి ఇక మీరు ఎక్కువ ఆలస్యం చేయవద్దు. ఎందుకంటే మనకు రైల్వేస్లో వచ్చేసరికి మనకి ఒక కొంత క్లారిటీతో మనకి ఇలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కాబట్టి సో మీ ప్రిపరేషన్ని ఇక్కడి నుంచే స్టార్ట్ చేసుకోండి. ఈ టెక్నీషియన్ జాబ్కు సంబంధించి గ్యారంటీగా మీరు ప్రతి ఒక్కరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వడానికి సో ఇక్కడ మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు ప్రిపరేషన్ స్థాయిని స్టార్ట్ చేసుకొని ఈ బ్యాచెస్లో రైల్వే బ్యాచెస్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు గ్యారంటీగా మనకి ఇచ్చినటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ నెంబర్స్కి ఒక్కసారి ఫోన్ చేసి సంప్రదించగలరు. ఇంకా ఏంటి అంటే మేము సో లిమిటెడ్ సీట్స్తోనే మేము బ్యాచెస్ అనేటువంటి రన్ చేస్తున్నామండి. ఓకేనా, కాబట్టి ఇక్కడ మనకి లిమిటెడ్ సీట్స్ మాత్రమే తీసుకుంటున్నాము కాబట్టి ఎక్కువ సీట్స్ అనేటువంటి ఇక్కడ మీరు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్ళందరూ కూడా ముందే మీ సీటును సో రిజర్వ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. సో ఆల్ the best, ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలని కోరుకుంటూ shyam institute నుంచి ఆల్ the best.